Hello everyone, welcome to తెలుగింటి పాకశాల. ఇన్స్టెంట్గా చేసుకునే దోశ రెసిపీ ఈ వీడియోలో చూద్దాం. ఈ దోశని మనము వరిపిండి మరియు ఎగ్స్తో తయారు చేసుకుంటాము. ఈ వరిపిండి దోశలు తయారు చేసుకోవడానికి ముందుగా ఒక కప్పు బియ్యం పిండి తీసుకొని దాంట్లోకి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి కలిపి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ బౌల్ తీసుకొని ఒక ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. దీంట్లోకి ఒక 4-5 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, జీలకర్ర, కొన్ని వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. దీంట్లోకి కొద్దిగా పుదీనా, కొత్తిమీర కూడా యాడ్ చేసి గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్నటువంటి మిక్చర్ని ముందుగా తీసుకున్నటువంటి వరిపిండిలోకి యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఈ బ్యాటర్ కలుపుకోవడానికి ఒక కప్పు బియ్యం పిండికి 3/4 కప్పు వరకు వాటర్ తీసుకోవాలి. వాటర్ తీసుకొని ఈ పిండి మొత్తాన్ని నీట్గా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ మిక్చర్ని పక్కకు పెట్టుకోవాలి. కలుపుకునేటప్పుడే ఈ బ్యాటర్ని కొంచెం పల్చగా చేసుకోవాలి, ఎందుకంటే ఎగ్స్ వేసిన తర్వాత పిండి కొంచెం చిక్కగా అవుతుంది కాబట్టి ముందుగానే కొంచెం పల్చగా తయారు చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 3 ఎగ్స్ తీసుకొని బాగా కలిపి మనం ముందుగా తయారు చేసుకున్నటువంటి బ్యాటర్లోకి ఈ ఎగ్స్ని యాడ్ చేసి మిక్చర్ అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి దోశల పెనం తీసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసి మనం తయారు చేసుకున్నటువంటి ఈ బ్యాటర్ని దోశల పెనం పైన దోశ వేసుకున్నట్లుగా వేసుకోవాలి. ఇక్కడ మనము మామూలు దోశలాగా ఒక షేప్ లాగా వేసుకోవడానికి రాదు. తర్వాత ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ కూడా తిప్పుకొని దోశని కాల్చుకోవాలి. ఈ వరిపిండి దోశలు కాలడానికి నార్మల్ దోశలతో కంపేర్ చేస్తే కొంచెం ఎక్కువ టైం తీసుకుంటాయి. స్టవ్ని సిమ్లో పెట్టి 2 సైడ్స్ నీట్గా కాల్చుకోవాలి. ఇలాగే మిగతా పిండితో కూడా దోశలన్నింటినీ వేసుకొని పల్లి చట్నీతో కానీ టమాటా చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉండే వరిపిండి దోశలు తయారవుతాయి. మీరు కూడా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thank you for watching.